Kolletikota Shri Peddintlamma అమ్మవారి జాతర మహోత్సవానికి ఆలయ అధికారులతో పాటు పోలీసు సిబ్బంది పటిష్టమైన ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ నెల 11వ తేదీ నుండి 24వ తేదీ వరకు జరిగే పెద్దింట్లమ్మ అమ్మవారి వార్షిక జాతర మహోత్సవాలు జరుగుతాయని, ఉత్సవాలలో పాల్గొనే భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా చర్యలు తీసుకోవడం జరుగుతుందని కైకలూరు తహసీల్దార్ పోతురాజు, పెద్దింటమ్మ ఆలయ కమిటీ కార్యనిర్వహణ అధికారి కెవి గోపాలరావు ఆధ్వర్యంలో ఆలయ ప్రాంగణంలో వివిధ శాఖల అధికారులు, పోలీసు ఉన్నతాధికారులతో సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ ధర్మకర్తల మండలి సభ్యులు ఉడిమూడి సుబ్బరాజు, నేపల వీరకుమారి, ఇంటి ఇందిరమ్మ మరియు శ్రీ పెద్దింటమ్మ ఆలయ కమిటీ కార్యనిర్వహణ అధికారి కెవి గోపాలరావు తదితరులు పాల్గొన్నారు.
ఈ వచ్చే భక్తులకు కావాల్సిన ముఖ్య వసతులు, పార్కింగ్ ఏర్పాటు కానీ, వైద్య సదుపాయాలు ఏర్పాటు కానీ, పోలీసు వారి బందోబస్తు కానీ, వాహనం నిలుపుదల కానీ, మంచినీటి సరఫరా కానీ, రోడ్ల తరపున ఎలక్ట్రిసిటీ, తెప్పోత్సవం సందర్భంగా చేయాల్సిన కార్యక్రమాల గురించి ఈ సమావేశం చర్చించి ఒక నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. అలాగే గతంలో మరి అనగా పోయిన నెల 22వ తేదీన మరి కోఆర్డినేషన్ మీటింగ్ జరిగింది. ఈ కోఆర్డినేషన్ మీటింగ్లో కొన్ని అంశాలు మనం చర్చించి, ఆ చర్చించిన దాని ప్రకారం మరి మినిట్స్ తయారు చేసి అన్ని శాఖల అధికారులకు మరి సమర్పించడం జరిగింది. దానిపైన ఈ రోజున శాఖల వారీగా వారి వారి పేరు ఏర్పాటు గురించి తెలియజేయాల్సిందిగా కోరుకుంటూ ఈ సమావేశాన్ని ప్రారంభించవలసిందిగా మన కైకలూరు ఎంఆర్ఓ గారిని కోరుకుంటున్నాను.
ఈ సమావేశానికి వచ్చిన వాళ్ళు ఆల్ డిపార్ట్మెంట్కి నా ధన్యవాదాలు. అలాగే సార్, సిఐ గారికి మీరు కొత్తగా వచ్చారు కాబట్టి రెండు మాటలు చెప్తున్నాం సార్. ఒకటి సార్, బ్రిడ్జి దగ్గర బాగా ఇబ్బంది అవుతుంది సార్. అది వన్ వే అయింది ఇప్పుడు. అంతకుముందు మన ఇప్పుడు కూడా సార్ కొద్దిగా బ్రిడ్జి కింద కొద్దిగా ఐరన్ చేస్తున్నారండి, అది దారి ఏర్పడుతుంది. కానీ చిన్న మోటార్ సైకిళ్ళు అవి వెళ్ళడానికి కూడా మనకి ఇప్పుడు చాలా సదుపాయంగా ఉంటుంది సార్, అంత ఇబ్బంది ఉండదు. అది కూడా కొద్దిగా అలాగే మనకి జాతర అయ్యేదాకా మనకి అదే దారి కొద్దిగా ఏర్పడితే, ఇప్పుడు ఎలాగే వేస్తున్నారండి, అదే మన స్క్రాప్ తీయడానికి వేస్తున్నారు సార్. అదే దారి ఉంచితే కొద్దిగా సైకిళ్ళు మన ప్రజలు యాత్రికులు కూడా నడవడానికి కూడా ఇబ్బంది ఉండదు. బండ్లు అయితే వంతెన నుంచి వెళ్తాయి, ఇబ్బంది ఉండదండి. అదొకటి ఒకసారి మీరు అంటే ఫారెస్ట్ వారికి కూడా మనం ఈవో గారు మీరు తెలియపరచాలండి వాళ్ళకి. ఎందుకంటే అది కొద్దిగా మట్టి కొద్దిగా వేస్తారండి బ్రిడ్జ్ కింద, మామూలు దారి బాగా ఏర్పడిందండి. దాన్ని అలాగా ఈ జాతర వెళ్ళేదాకా మనకి ఆ ఏర్పడి ఉంటే చాలా బాగుంటుంది, ప్రజలకు కూడా ఇబ్బంది ఉండదు. ప్రజల మట్టికి సైకిళ్ళు, మోటార్ సైకిల్ కూడా వచ్చే. Thank you sir. ఈ సమయం.
24వ తారీఖు వరకు అధికారికంగా జరిగే పెద్దింటి అమ్మవారి జాతర మహోత్సవాల సందర్భంగా మరి వివిధ శాఖల సమన్వయ కమిటీ సమావేశం ఆర్డీఓ గారి అధ్యక్షతన జరగవలసి ఉంది. మరి ఆర్డీఓ గారు ఎలక్షన్కి సంబంధించి జిల్లా కలెక్టర్ గారు, ఎస్పీ గారితో మరి ట్రైనింగ్లో ఉండడం వలన ఈరోజు నన్ను ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించవలసిందిగా ఆదేశించారు. మరి వారి తరఫున ఈ రోజున మరి అన్ని శాఖల అధికారులతో, పోలీసు, రెవెన్యూ, ఎండోమెంట్స్ అధికారులతో, అలాగే స్థానిక సర్పంచులు, ఎంపీటీసీలు, ఇతర ప్రజాప్రతినిధులు, దేవస్థానం కమిటీ సభ్యులందరితో సమన్వయ కమిటీ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఇది రెండవ సమావేశం. మరి గత నెల 21వ తారీఖున మొదటి సమావేశం నిర్వహించి ఆ రోజు వివిధ శాఖలు చేసే కార్యక్రమాలు, మరి దేవస్థానం తరపున చేసే కార్యక్రమాలు యాక్షన్ ప్లాన్ తయారు చేసుకొని మరి రేపు 11 నుండి ప్రారంభమయ్యే ఈ ఉత్సవాలకి ఫుల్ ఫ్లెడ్జ్డ్ కార్యాచరణతో ఈరోజు మరి సమావేశం నిర్వహించి అన్ని శాఖలు వారి యొక్క శాఖ పరంగా చేసే కార్యక్రమాలన్నీ కూడా తెలుసుకోవడం జరిగింది. మరి ఈ ఉత్సవాలు చాలా బ్రహ్మాండంగా జరుగుతాయి. చాలామంది భక్తులు మరి పెద్దింటి అమ్మవారి దర్శించుకోవడానికి రావడం జరుగుతుంది. మరి వచ్చే భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా వారికి కావాల్సిన అన్ని సౌకర్యాలు కల్పిస్తూ మరి ఈ ఉత్సవాల్ని విజయవంతంగా నిర్వహించడానికి కావాల్సిన అన్ని చర్యలు మరి వివిధ శాఖల తరఫున అలాగే దేవస్థానం తరఫున తీసుకోవడం జరిగింది. అలాగే గ్రామ పెద్దలు, అధికారులు వారి యొక్క సూచనలు కూడా దేవస్థానం అధికారులు కూడా స్వీకరించి మరి భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని జాగ్రత్త చర్యలు తీసుకోవడం జరిగిందని తెలియజేయడం జరుగుతుంది. అలాగే పోలీసు వారి ద్వారా తీసుకునే చర్యలు కూడా మరి మన సిఐ గారు, కైకలూరు సిఐ గారు చెప్పడం జరిగింది. మరి రాబోయే భక్తులకి ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని జాగ్రత్త చర్యలు తీసుకొని భక్తుల్ని సంతోషంగా పెద్దింటి అమ్మవారి దర్శనం చేసుకొని పంపించడానికి అవసరమైన ఏర్పాట్లు చేయడం జరిగిందని తెలియజేస్తాను.